అయోధ్య గోత్రోద్భవస్య అల్లం మధుసూదన్ నామధేయస్య వెంకటలక్ష్మీ నామధేయస్య శశిధ్రువ చైత్ నామధేయస్య షణ్ముద్రీ దేవి చౌదరి నామధేయస్యాః సహ కుటుంబానాం తతః క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయాయురారోగ్యష్టైశ్వర్య భోగ భాగ్య మహదైశ్వర్యాభివృద్ధి ద్వారా స్థిరలక్ష్మీ కీర్తిలాభ పరాజయ సద్భీష్ట సిద్ధ్యర్థం శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ అనుగ్రహత ఫల సిద్ధి ద్వారా ఏతదు నిత్య స్థిరవాసరాన్నదానాది క్రియా సంపూర్ణ అనుగ్రహత ఫల సిద్ధి ద్వారా శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తుతి. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ అనుగ్రహ ఫల సిద్ధి ద్వారా పాడి పంట పశు శిశు సంరక్షణార్థం ధన కనక వస్తు వాహన విహిత సత్కర్మానుష్ఠాన చిత్తశుద్ధి సంపాదించి చతుష్టయ సమాసాది తాత్పర్య పుత్ర మిత్ర కళత్ర భ్రాతృబాంధవ దాస దాసీ జన విజ్ఞాన సంపన్న నానావిధ సౌఖ్యానుభవ.
శింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ లక్ష్మీ నృసింహస్వాముల వారి యొక్క క్షేత్రములో కాకతీయుల సత్రం పక్కనున్నటువంటి శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవుల వారి దేవస్థానమునందు దాచేపల్లి వెంకట సుబ్బయ్య సిద్ధాంతి గారిచే నిర్మించబడినటువంటి రాబో కాలంలో శాశ్వత గర్భాలయాలు యంత్ర ప్రతిష్టలు పూర్తి చేసుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క నిత్య మా అన్నయ్య గారు దాచేపల్లి వీరబ్రహ్మాచార్యులు వారి యొక్క సంకల్పం మేరకు ప్రతి స్థిరవాసరం అంటే శనివారం అన్నదాన కార్యక్రమాది క్రియలు జరుపుతూ ఉన్నాం. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. ఈరోజు 11వ తారీఖు ఆశ్వయుజ మాసం మహా స్థిరవాసరమగు శనివారం రోజు మేము సంకల్పించినట్లుగా ఈరోజు మనకి శనివారం రోజు ప్రప్రథమంగా ప్రతి శనివారం భోజనాది క్రియాది కార్యక్రమాలకు అయోధ్య గోత్రోద్భవులు అల్లం మధుసూదన్ గారు, వెంకటలక్ష్మి శశిధ్రువు చైత్ గారు, షణ్ముద్రి దేవి చౌదరి గారు ఒక స్వాముల వారికి ఒక 25 కిలోలు బియ్యం సంబంధించినటువంటి ధనాన్ని సమర్పించున్నారు. అట్లనే అనేక మంది కూడా స్వాముల వారి యొక్క కార్యక్రమానికి చెప్పిన్నారు. వారి పేర్లు కూడా తప్పనిసరిగా ఈ ప్రచార మాధ్యమం ద్వారా మేము వివరించడం జరుగుతుంది. వారి యొక్క గోత్రనామార్చన కూడా జరుగుతుంది. ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గోవిందమాంబ అంబ జగదాంబ వారికి దివ్య ఆశీస్సులు కలగజేయాలని కోరుకుంటూ జై వీరబ్రహ్మ, గోవిందమాంబ జై. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. మన శింగరకొండ గ్రామములో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి లక్ష్మీ నృసింహస్వాముల వారి యొక్క మహాపుణ్యక్షేత్రమగు శింగరకొండ గ్రామములో మా నాన్నగారు అయినటువంటి దాచేపల్లి వెంకట సుబ్బయ్య సిద్ధాంతి గారు వ్యవస్థాపక పర్యవేక్షణలో శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురువులు ఆయన యొక్క అనుగ్రహంతో ఈ యొక్క సింగరకొండలోని తూర్పు భాగం అంటే మనం సింగరకొండలోకి ప్రవేశించేటప్పుడు మొట్టమొదట ఆర్చి దాటి ఒక 500 మీటర్లు వచ్చిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చిన్న రేకులు కుటీరంగా స్వాముల వారి పీఠాన్ని నిర్మించుకొని ఏర్పాటు చేయటం జరిగింది 42 సంవత్సరాల నుండి. అలాగే దాచేపల్లి వెంకట సుబ్బయ్య సిద్ధాంతి గారు మా తండ్రి గారిచే జ్యోతిష్య, వాస్తు, అదేవిధంగా ప్రశ్న భాగం, యంత్ర భాగం, అత్యంత ప్రాధాన్యతమైనటువంటి ఈ యొక్క సనాతన వైదిక ధర్మంలో ఉన్నటువంటి మూల శాస్త్రాలు ఇక్కడ నుండి అనేక మందికి చెప్పడం జరిగింది. అనేక మందికి విద్య, వేద విద్య, కుల మత భేదం లేకుండా మా నాన్నగారు అనేక మందికి ఈ యొక్క ప్రాథమికమైనటువంటి మంత్ర విద్యని ఇక్కడ నుండే నేర్పడం జరిగింది. ఆ తరువాత వాస్తు పరమైనటువంటి అంశాలు కానీ, ఏ స్థాయి శిష్య పరంపరంగా ఏ స్థాయి కలిగినటువంటి, ఏ స్థాయి కలిగి ఎంతవరకు ప్రాథమిక విద్యను అభ్యాసం చేసుకునేటువంటి తత్వం ఉంటుందో అంతవరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క దేవాలయము శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి ఆలయము, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు శివాలయం ఏర్పాటు చేయాలన్నటువంటిది మా నాన్నగారి యొక్క ఆదేశం. ఆయన ఆదేశానుసారంగా ఇక్కడ ఈ యొక్క దేవాలయ నిర్మాణాలకు సంబంధించినటువంటి విహితం మంచి ముహూర్తం, గురువుల యొక్క అనుగుణతతోటి యంత్రాలు ప్రాణ ప్రతిష్టలు జరుగుతూ ఉండటం వలన ప్రస్తుతానికి ఒక చిన్న కుటీరం ఏర్పాటు చేసుకొని ఈ 42 సంవత్సరాల నుండి ఏర్పాటు చేయటం అనేటువంటిది జరుగుతుంది. మా రెండవ అన్నయ్య గారైనటువంటి దాచేపల్లి వీరబ్రహ్మాచార్యులు వారి యొక్క సంకల్పం మేరకు ఈరోజు 11వ తారీఖు శనివారం ఆశ్వీజ మాసం ఒక మంచి శుభముహూర్తంలో ప్రతి శనివారము అన్నదాన కార్యక్రమాది క్రతువులు చేయుటకు మా అన్నయ్య గారు సంకల్పం చేసి ఉన్నారు. ఆయన సంకల్పం మేరకు స్వాముల వారి యొక్క శింగరకొండ వచ్చేటువంటి భక్తులందరూ కూడా ప్రతి శనివారము తప్పనిసరిగా ఒక భక్తి ప్రాధాన్యతోటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శనం చేసుకోవటానికి వచ్చినటువంటి వారికి తప్పనిసరిగా అన్నప్రసాద విధానం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కొంతమంది దాతలు కూడా సహకరించి ఉన్నారు. అట్లనే మా స్వశక్తితోటి ఇంకా కొంతమంది యొక్క సువర్ణ కమల హస్తములతోటి సహాయం చేసేటువంటి దాతలు ఈ విధంగా శింగరకొండ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయం మూల మీద ఉన్నటువంటిది సంప్రదించవచ్చు. శ్రీ గోవింద మాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయం, వెంకట సుబ్బయ్య సిద్ధాంతి గారు, దాచేపల్లి వెంకట సుబ్బయ్య సిద్ధాంతి గారి ఆలయం అంటే తప్పనిసరిగా ఇక్కడ తప్పనిసరిగా చెప్తారు. ఈ యొక్క మనకి అత్యంత ప్రాధాన్యమైనటువంటి మహాపుణ్యక్షేత్రము. ఇక్కడ భక్తులు కొంతమంది ఈ తప్పనిసరిగా స్వాముల వారి దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ యొక్క సేవను అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు. ఓం నమో శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. అలాగే ఈ యొక్క దాతలు ఇచ్చినటువంటి దాతలు వారి యొక్క గోత్రము పేర్లతోటి ప్రతి వారము పౌర్ణమి అమావాస్యలకు అర్చనాది క్రియలను నిర్వహించి స్వాముల వారి దగ్గర పూజ చేసినటువంటి అక్షంతలు కూడా వారి అడ్రస్సుకును లేదా స్వయంగా వారు వచ్చినప్పటికీ అందజేయటం జరుగుతూ ఉంది. ఓం నమో వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః.